ఈ మధ్యకాలంలో చూస్తే చాలా మంది పెద్ద పెద్ద సినిమా స్టార్లు, pawankalyan లాంటి వాళ్ళు, క్రికెట్లో ఉండి టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ కరుంగలి జపమాలికను ధరిస్తున్నారు. ఈ జపమాలని ధరిస్తే వచ్చేటువంటి ప్రయోజనాలు ఏంటి, అసలు దీన్ని ఎందుకు ధరిస్తారు, దీని గురించి పూర్తి వివరాలు చూద్దాం. కరుంగాలి అనే పేరు కలిగినటువంటి ప్రత్యేకమైన చెట్టు బెరడు నుంచి తయారు చేయబడినటువంటి జపమాలిక ఈ కరుంగలి జపమాలిక. దీన్ని జపానికి వినియోగించుకోవడం కన్నా ధారణకు వినియోగిస్తే అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ కరుంగలి మాలికని మొట్టమొదటి ప్రయోజనం ఏంటంటే, ఇది వేసుకుంటే కుజగ్రహ దోషాలని తొలగింపు చేస్తుంది. ఎవరికైనా జాతకంలో కుజుడి బలం తక్కువ ఉండడం వల్ల సొంత ఇంటి కల ఆలస్యం అవుతున్న, ప్రాపర్టీస్ పరంగా ఇబ్బందులు ఉన్న, ల్యాండ్ ఇష్యూస్, కోర్టు ఇష్యూస్ ఇలాంటివి ఉన్న, కోర్టు కేసులు ఉన్నా, పోలీస్ కేసులు ఉన్నా అవన్నీ కూడా ఈ కరుంగలి మాలిక ధరిస్తే వెంటనే తొలగిపోతాయి. అలాగే రియల్ ఎస్టేట్ లో బ్రహ్మాండమైనటువంటి సక్సెస్ రావడానికి, కోట్ల రూపాయల్లో ఉన్నటువంటి అప్పులు త్వరగా తీరిపోవడానికి ఈ కరుంగలి మాలిక విశేషంగా సహకరిస్తుంది. దీనికి అధిష్టాన దేవత కుజుడు కాబట్టి ఈ కరుంగలి మాలికకి దానివల్ల అది హెల్ప్ అవుతుంది అన్నమాట. మనకి రియల్ ఎస్టేట్ సక్సెస్ అవ్వాలన్నా, ప్రాపర్టీస్ కొనాలన్నా, ప్రాపర్టీస్ మంచి రేటుకి అమ్మాలన్నా ఈ కరుంగలి మాలిక విశేషంగా సహకరిస్తుంది. అలాగే ఇది ఒక తాంత్రిక మాలిక అని చెప్తారు. ఈ కరుంగలి మాలికను ధారణ చేసుకున్నప్పుడు కోపాన్ని అదుపులో ఉంచుకోవచ్చు. ఎవరైనా బుక్ మీద కోపం ఉన్నవారు ఈ కరుంగలి మాలను ధరిస్తే వారి కోపం తగ్గిపోతుంది. ఆధునిక కాలంలో ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ నుంచి విపరీతమైనటువంటి రేడియేషన్ వస్తూ ఉంటుంది. ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ అందరూ వినియోగిస్తున్నారు. వీటి నుంచి వచ్చేటువంటి రేడియేషన్ పోగొట్టేటువంటి శక్తికి కరుంగలి మాలికకు ఉంది. అలాగే ఎవరికి కూడా బ్లాక్ మ్యాజిక్స్ పనిచేయకుండా చేసేటువంటి శక్తి కూడా దీనికి ఉంది. కరుంగలి మాలిక ఎవరైతే ధారణ చేస్తారో వారి మీద బ్లాక్ మ్యాజిక్స్ అనేవి జరగవు. వాళ్ళ ఇంటి మీద కూడా బ్లాక్ మ్యాజిక్స్ పనిచేయవు. అలాగే జాతక చక్రంలో ప్రతి ఒక్కరికి 12 స్థానాలు ఉంటాయి. వాటిలో 6వ స్థానాన్ని కర్మస్థానం అంటారు. ఈ కర్మస్థాన అధిపతి ఇబ్బందిగా ఉండడం వల్ల అనేక రకాలుగా ఎంత కష్టపడ్డ జీవితంలో అభివృద్ధి ఉండదు. అంటే పూర్వజన్మ కర్మ ఫలితాలు ఈ జన్మలో అనుభవించడం వల్ల వారికి అభివృద్ధి ఉండదు. ఆ పూర్వజన్మ కర్మ ఫలితాల యొక్క తీవ్రతని తగ్గించి ఈ అభివృద్ధిని అందించేటువంటి శక్తి కరుంగలి మాలికకి ఖచ్చితంగా ఉంటది. ఇన్ని ప్రయోజనాలు ఈ కరుంగల మాలికకు ఉన్నాయి కాబట్టి ఆధునిక కాలంలో అనేక మంది గొప్ప గొప్ప ప్రముఖులు వీళ్ళందరూ కూడా ధారణ చేసుకుంటారు. తమిళనాడులో పాతాళ సింహ మురుగన్ ఆలయం అని ఒకటి ఉంటుంది. అక్కడ ఇది లభిస్తుంది. ఆధునిక కాలంలో అనేక చోట్ల కూడా లభిస్తుంది. బట్ ఇక్కడ చాలా క్వాలిటీ ఉంటుంది. దీన్ని అంటే ఈ కరుంగలి మాలిక ఉత్తినే వేసేసుకోకూడదు, ధరించకూడదు. దీనికి కొన్ని నియమాలు జాగ్రత్తగా పాటించాలి. వాటిలో ముఖ్యమైన నియమం ఏంటంటే శుచిగా శుభ్రతగా ఉండాలి. కరుంగలి మాలికని ధారణ చేసేవాళ్ళు మాంసాహారం తీసుకోకూడదు. అంటే స్వీకరించేటప్పుడు శరీరం మీద ఉండకూడదు. మద్యపానం తీసుకోకూడదు ఎట్టి పరిస్థితుల్లో. మైల ఉన్న ప్రదేశానికి ఇది ధరించి వెళ్ళకూడదు. ఒకవేళ పొరపాటున వెళితే ఆవు పంచకంతో శుద్ధి చేసుకుని ఆ తర్వాత ధారణ చేసుకోవాలి. కరుంగలి మాలికని ధారణ చేసే ముందు 21 రోజులు కానీ, 41 రోజులు కానీ, 108 రోజులు కానీ పూజ గదిలో ఉంచి ఎరుపు రంగు పుష్పాలతో ఆ మాలికకి దాన్ని పూజ చేసుకుని ఆ తర్వాత దీన్ని ధరించాల్సి ఉంటుంది.